మత్తయి రాసిన సువార్త
యేసుక్రీస్తు అనేక మందిని చూసి కొండ ఎక్కి కూర్చున్నాడు. ఆయన శిష్యులు కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చిండ్రు. యేసుక్రీస్తు జన సమూహములకును శిష్యులకును బోధిస్తూ, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, కనికరం గలవారు ధన్యులు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు. అయితే ఇక్కడ ధన్యులు అంటే ధన్యులు అంటే అర్థమేంది? ఎవరిని ధన్యులు అంటాం? ఎప్పుడు ధన్యులు అంటాము? కుటుంబం బాగా పేదరికంలో ఉంది, ఒక ఉద్యోగం వచ్చింది, ధన్యము అయింది అంటారు అన్న. అలాగనే తల్లిదండ్రులు పేదరికంలో ఉన్న తర్వా ఉన్నారు, వారు కొన్ని సంవత్సరాలైన తర్వాత ఐశ్వర్యవంతులయ్యారు. అలాంటి కుటుంబాన్ని చూసి మనం ఏమంటాము? ధన్యులము అంటాము. అంటే అందరిని అన్నము కానీ కొందరిని మాత్రమే అంటాము. అయితే అయితే దేవుని దృష్టిలో యొక్క ధన్యులు అంటే ఎవరు మరి? దేవుడు మనకు స్వస్థత ఇస్తున్నాడు, ఆదుకున్నాడు, తర్వాత పేదరికం నుంచి విడుదల కలిగించిండు, తర్వాత దయ్యాన్ని విడుదల చేస్తున్నాడు, రోగాన్ని బాగు చేస్తున్నాడు, గర్భఫలాన్ని ఇచ్చాడు, తర్వాత అనేక మరి దేవుడు మనకు మేలు చేసిండు, సహాయం చేసిండు, ఆదుకున్నాడు. మరి ఈ విధంగా శరీరానుసారంగా భౌతికంగా దేవుడు మనకు ఆశీర్వదిస్తే, ఇచ్చినట్లయితే మనం ధన్యులమవుతామా దేవుని దృష్టిలో? అంటే లోకానుసారంగా మనం ఏమి పొందుకున్నా కానీ కూడా ధన్యులం కానే కాదు. పేదవారు ఉన్నప్పటికీ దేవుడు నమ్ముకున్న తర్వాత ఐశ్వర్యవంతులైనప్పటికీ కూడా దేవుడు ఆశీర్వదించిండు, దీవించిండు అని చెప్పినప్పటికీ కూడా మనము దేవుని దృష్టిలో ధన్యులము కాము. దేవుణ్ణి మనము అడిగి ప్రార్థన చేసి ఒక ఉద్యోగాన్ని పొందుకున్నప్పటికీ దేవుడు ఇచ్చిందని చెప్పి సాక్షిగా చెప్పినప్పటికీ కూడా దేవుని దృష్టిలో మనం ధన్యులము కాము కదా. లోకంలో అయితే ధన్యులయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే భౌతికంగా మనం ఏది పొందుకున్నప్పటికీ కూడా, ఏది ఇచ్చినప్పటికీ కూడా మనం ధన్యులము కాదు. ఎందుకొరకు కాదు అని అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అని అంటే ఎవరు ధన్యులు అంటున్నారు అంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. అంటే ఆత్మ విషయము, ఆత్మకు సంబంధించిన విషయంలో, ఆత్మకు సంబంధించినటువంటి వాటిలో మనము మరి దీనులై ఉండాలి. విధేయులై ఉన్నప్పుడు మాత్రమే మనము ధన్యులము. ఇప్పుడు ఆత్మను గురించి తీసుకుందాం. ఆత్మ గురించి తీసుకుంటే ప్రతి మానవులో ఆత్మ అనేది ఉంటుంది. మానవుడికి శరీరం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. అంటే మానవ శరీరం అంటే శరీర జీవితము, ఆత్మ అంటే ఆత్మ జీవితము. ఒక మానవుడు తన ఆలోచనల ప్రకారంగా శరీర జీవితం జీవించుకుంటూ ఉంటూ తర్వాత తన యొక్క ఆత్మను గురించి ఆలోచించడం అనేది నేర్చుకొని దాని ప్రకారంగా మనం జీవించడం అనేది నేర్చుకోవాలి. అయితే తన తనకు ఆత్మ ఉంది కాబట్టి ఆత్మ యొక్క ఆలోచనలు ఏంటివి, ఆత్మ యొక్క దాహం ఏంటిది, ఆత్మ ఏం ఆలోచి ఏం తింటుంది, ఆత్మ ఎక్కడికి పోతుంది, ఆత్మ యొక్క నివాసం ఏంది, ఆత్మ ఎక్కడికి వెళ్ళొచ్చింది, ఆత్మ యొక్క మరి స్వాస్థంగా ఉండే రాజ్యం ఏంటిది, ఆత్మని మనము ఎలా రక్షించుకోవాలి, ఆత్మను లేకపోతే ఎలా కాపాడుకోవాలి, మరి ఆత్మ ఏం తృప్తి పడుతుంది, వేటిని తృప్తి పడుతుంది, ఆత్మ వేటిని కోరుకుంటుంది, ఆత్మ మరి ఏ విషయంలో సమాధానంగా ఉంటుంది అని మొదలగునటువంటివి మనం అన్నిటినీ ఆత్మ విషయంలో మనము వెతుకుతూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి. దాన్ని కాపాడుకోవడము, రక్షించుకోవడము, మరి వీటి విషయంలో మనము విధేయులై ఉన్నప్పుడు, దీనులై ఉన్నప్పుడు దేవుని దృష్టికి మనం ధన్యులమవుతాము. భూ సంబంధంగా ఎంత ఆశీర్వదించినా దేవుని దృష్టికి ధన్యులం కాదు. కానీ మరి ఆత్మ విషయంలో, ఆత్మకు సంబంధించిన విషయంలో, ఆత్మ జ్ఞానంలో మనము పొందుకొని దీనులైనప్పుడు, విధేయులైనప్పుడు మాత్రమే దేవుని దృష్టికి ధన్యులము. అంటే ఆత్మను ఆటంకపరిచేటివి, ఆత్మ మీద తిరుగుబాటు చేసేటివి, ఆత్మని మలినం చేసేటివి, ఆత్మని అపవిత్రపరిచేటివి, ఆత్మని మరి చీకట్లోకి నడిపించేటివి, ఆత్మని మరి చెడగొడుతున్నటువంటి వాటి విషయాలు మరి మొదలగునటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో దూరం వాటి విషయంలో దూరంగా ఉంటూ తన ఆత్మ విషయంలో కాపాడుకుంటూ ఉన్నటువంటి వాడు ధన్యుడు. శరీరరీతిగా జీవించడం ఒకటి, ఆత్మని కాపాడుకోవడం అనేది ఒకటి. ఈ రెండు విషయములలో మనము బ్యాలెన్స్గా ఉండాలి. శరీర జీవితం జీవించి ఆత్మ విష ఆత్మ విషయంలో జ్ఞానమే లేకుండా గుడ్డివారిగా జీవించినామనుకో, మనము ధన్యులము కాము, మన జీవితం వ్యర్థమైపోతుంది. ఎలా అనంటే, ఇప్పుడు ఆత్మ ఉంది కదా, బైబిల్ చదువుకున్నప్పుడు యేసుక్రీస్తు కొన్ని విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. ఏ విషయాలు? ఆత్మ గురించినటువంటి విషయాలు మాట్లాడుతున్నాడు. ఆత్మ గురించి విషయాలు బైబిల్లో ఎక్కడ ఉంది, ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనే విషయాలు మనము యేసుక్రీస్తు గురించి చెప్పిన మాటలన్నీ కూడా మనము వినాలి. ఇప్పుడు యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట ఎక్కడ ఉంది? లూకా రాసిన సువార్త పదహారు అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి అంతా ఈ యొక్క ఆత్మకు సంబంధించింది. ఒక ధనికుడున్నాడు, ఒక లాజరున్నాడు. ధనికుడు సుఖ జీవితం జీవిస్తూ, సంతోష జీవితం జీవిస్తూ, విలువ కలిగినటువంటి బట్టలు ధరించుకొని హాయిగా జీవిస్తున్నాడు, సంతోషపడుతున్నాడు. పేదవాడు ధనికుడు పడేసినటువంటి రొట్టె ముక్కలు ఏవైతే ఉంటాయో ఆ రొట్టె ముక్కలను ఏరుకుంటూ తినుకుంటూ దరిద్రుడు జీవిస్తూ ఉన్నాడు. అయితే ఒక దినము ధనికుడు చనిపోయిండు, ఒక దినము పేదవాడు కూడా, దరిద్రుడు కూడా చనిపోయిండు. ఎప్పుడైతే ఈ యొక్క చనిపోయాడో, చనిపోయినప్పుడు ఈ యొక్క ధనికుడి ఆత్మ పాతాళలోకంలోకి వెళ్ళింది. దరిద్రుడి యొక్క ఆత్మ, లాజరు యొక్క ఆత్మ పరదైసులోకి వెళ్ళింది. మరి ధనికుడి ఆత్మ పాతాళంలోకి వెళ్ళి అక్కడ పండ్లు కొరుకుతున్నది, కేకలేస్తున్నది, ఏడుస్తూ ఉన్నది. ఇది దేవుడు చెప్పినటువంటి ఆత్మ జ్ఞానము. అంటే ఒక మానవుడు తన ఆత్మ గురించి ఆలోచన చేయలేకపోతే మరి శరీర జీవితం మీదే మనసు నిమగ్నం చేసుకొని దేవుడిచ్చిన ఆయుష్ ప్రకారంగా ఎనభై సంవత్సరాల వరకు జీవించినా గాని కూడా లోకంలో మనం అన్నిటిని చూసినప్పటికీ కూడా మన ఆత్మ విషయంలో మనము దాని విషయంలో గమనించలేకపోతే, దాని మార్గాన్ని మనం తెలుసుకోలేకపోతే మనము ఒక ధనికుడిలాగానే మన ఆత్మ కూడా పాతాళలోకానికి వెళుతుంది, శరీరమేమో మట్టి మట్టిలో కలిసిపోతుంది. అందుకొరకే ప్రభు ఏమన్నాడు అని అంటే శరీర జీవితం కాదు కానీ ఆత్మ జీవితము. అంటే ఆత్మ విషయంలో ఆలోచించుకుంటున్నారా లేదా, ఆత్మ విషయంలో మీరు కాపాడుకోవడానికి మీరు సిద్ధపడుతున్నారా లేదా. మరి ఎవరైతే సిద్ధపడ్డవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధన్యులు అని చెప్పి యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. జీవించుచున్నానన్న పేరు ఉన్నది కానీ మాత్రము నీవు మృతుడవే. మరి ఈ యొక్క చాలా మంది క్రైస్తవులు మరి వేలున్నారు సంఘాలలో, లక్షల మంది ఉన్నారు, కోట్లలో ఉన్నారు, వేలకు వేల మంది, లక్షలకు లక్షల మంది జమ అవుతూ ఉన్నారు. కానీ అనేక విశ్వాసులు తొంభై తొమ్మిది శాతం మంది ఆత్మ గురించి తెలుసుకున్నటువంటి మా విశ్వాసులే కనిపించరు. ఆత్మ గురించి ఏమాత్రం కూడా మాట్లాడరు. ఆత్మకు సంబంధించిన జ్ఞానమే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు మాట్లాడుకోరు, దాని గురించి ఏమాత్రం కూడా ఆలోచించనే ఆలోచించరు. యేసు దేవుని దగ్గరకు పోతే నువ్వేం లాభపడ్డావు, నేను గర్భఫలాన్ని పొందుకున్నా. యేసు ప్రభు దగ్గరకు పోతే నువ్వు ఏం లాభపడ్డావు, ఇవ నాకు స్వస్థత దొరికింది, ఇవ నన్ను ఆదుకున్నాడు, మేము ఒకప్పుడు నేను దుఃఖంలో ఉన్నా, నేను చనిపోవాలనుకున్నా, దేవుడు నన్ను కాపాడిండు, యేసు దేవుని దగ్గరికి వస్తేనే నేను ఎన్ని ఇలా ఎన్నో రకాలుగా ఈ విధంగా సాక్ష్యాలు చెప్తారు. నాకు ప్రమోషన్స్ వచ్చినవి, నాకు దేవుడు గొప్పగా ఆశీర్వదించిండు, నా పిల్లలంతా ఉద్యోగులే, మేము కూడా ఉద్యోగులమే, తర్వాత మంచి సంబంధాలు వచ్చినవి, మంచి అన్నిటిని సమకూరుస్తున్నాడు, ఇలా ఇలాంటి సాక్ష్యాలు చెప్తున్నారు తప్ప కానీ ఆత్మకు సంబంధించినటువంటి విషయాలు ఏమాత్రం కూడా తెలుసుకోలేక పోతున్నారు, సాక్ష్యం చెప్పలేకపోతున్నారు. ఇక్కడ ఆత్మ గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? ఆత్మకు సంబంధించిన విషయాలు చెప్తారా? ఆ దైవజనుడు ఎప్పుడు విశ్వాసులు విశ్వాసులకి ఏమాత్రం కూడా తెలియదు. ఇగో తృప్తిపరిచే మాటలు, సంతోషపరిచే మాటలు, ఆనందపరిచే మాటలు, ఇగో ఇలాంటి చెప్పి మనల్ని మురిపింపజేస్తారు కానీ మాత్రం ఆత్మ గురించి విషయాల గురించి ఎంత మాత్రం కూడా వాళ్ళు చెప్పనే చెప్పరు. అనేక మంది ఇలా చెప్పలేక ఆత్మ విషయం గురించి తెలుసుకోలేక మరి పరలోక రాజ్యాన్ని వాళ్ళు కోల్పోతున్నారు. అంటే ఇక్కడ ఏమంటున్నారు అంటే ఆత్మ విషయమై దీనులైన వారిని పరలోక రాజ్యం వారిది. అంటే భూ సంబంధంగా యేసు దేవుని దగ్గరికి వచ్చి అన్ని పొందుకున్నప్పటికీ పరలోక రాజ్యం మనకు దొరకది. కానీ ఆత్మ విష ఆత్మ గురించి ఆలోచన.